శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకు భక్తులు సమర్పించిన కానుకలను మంగళవారం లెక్కించారు. ఈ హుండీల లెక్కింపు ద్వారా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు నగదు రాబడిగా లభించింది. ఈ హుండీ ఆదాయాన్ని భక్తులకు గత ఇరవై రోజులు సమర్పించారు. నగదుతో పాటు ముప్పై రెండు పాయింట్ రెండు వందల ముప్పై తులాల బంగారం, ఎనిమిది పాయింట్ ఐదు కిలోల వెండి లభించాయి. అదేవిధంగా ఏడు వందల ముప్పై తొమ్మిది యూఎస్ఏ డాలర్లు, నూట ముప్పై ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, యాభై యూఏఈ దిర్హమ్స్, వంద కెనడా డాలర్లు, రెండు వందల ఐదు సింగపూర్ డాలర్, రెండు వందల ఘనా సిడీస్, వెయ్యి ఉగాండా షిల్లింగ్స్, వెయ్యి ఇరవై మెక్సికో పిసో మొదలైన విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రత, సీసీ కెమెరాలు, అధికారుల పర్యవేక్షణలో ఈ హుండీ లెక్కింపును నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపులో ఆలయ అన్ని విభాగాల అధిపతులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.